హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా సరుకుల గురించి మాట్లాడుకుంటే ముందుగా డేట్ చూద్దామండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మంగళవారం. సరుకులు అయితే ఈరోజు కూడా బాగానే వచ్చినాయండి. లక్ష పాతిక లక్ష ముప్పై వేలు దాకా వచ్చినాయి. కొంత నిన్న లేటుగా దిగిన సరుకులు కూడా ఉన్నాయి. ఏదైనా లక్ష యాభై లక్ష అరవై వేలు దాకా అయితే మిర్చి అమ్మకాలకి సరుకులు అయితే ఉండడం జరిగింది మార్కెట్లో సరుకులు. ఈరోజు సరుకుల పరంగా క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు వారీగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, రైతు సోదరులకు చేరుతుంది కొంతమంది రైతు సోదరులకి. ఇంకా ముందుగా ఈరోజు సీడ్ రకాలు చూద్దామండి. స్టార్టింగ్ కర్నూలు వైపు నుంచి డీడీ దేవనూరు డీలక్స్ క్వాలిటీ పది ఎనభై ఒకటి అంటే వన్ జీరో ఎయిట్ వన్, సువర్ణ బ్యాడిగి. ఈ మూడు రకాలు కూడా మార్కెట్ ధరలకు సంబంధించి ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ముఖ్యంగా ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ఇంత సరుకులున్న క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుందండి. ఒక మాటలో చెప్పాలంటే ఈ మూడు రకాలు మీడియం పదమూడు వేలు కానీ స్టార్ట్ అవుతుంది. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు కాడి నుంచి పదిహేను. డీలక్స్ విషయానికైతే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ అండి. క్వాలిటీ పరంగా బాగుంటే పదహారు. ఆ పైన ఎక్కడన్నా కొంతమంది రైతు సోదరులు అడుగుతుంటారు, ఏమండి ఇట్లా జరిగిందంట ఇట్లా జరిగిందంట అనేది. గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చే వరకు మంచి నాణ్యమైన మిర్చి రకం అంటే సూపర్ డీలక్స్ ఎక్సార్డినరీ బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే రెండు వందల నుంచి ఐదు వందల దాకా సహజంగా పది లాట్లు ఒక లాటు జరుగుతుంటుందండి. ఎక్కువగా మనం స్టడీ మార్కెట్ ఉన్నదే చెప్పుకోవాలి. తర్వాత రకాలు three four one. Three four one విషయానికి వస్తే అటు మీడియం పద్నాలుగు నుంచి పదిహేను, మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పదహారు నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు, సూపర్ అయితే పద్దెనిమిది, ఆ పైన ఒక వంద అటు ఇటుగా. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు వేలు దాకా జరిగితే, బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. ఏదన్నా ఎక్సార్డినరీలు, ఎందుకంటే ఈ టైంలో సెకండ్ కోతలు అవి వస్తుంటాయి కాబట్టి ఎక్సార్డినరీలు ఎక్కడన్నా ఒక లాట్ వస్తుంటుంది. ఒక లాటు పద్దెనిమిది వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేల లోపు అయితే జరుగుతుంటాయి. బుల్లెట్ బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేడు, సూపర్ అయితే ఒక వంద అటు ఇటుగా. క్వాలిటీ పరంగా ఉన్న మిర్చికి దాని తగ్గ ధరలు జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలండి. ముందుగా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి గమనించినట్టయితే మీడియం క్వాలిటీలు అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతాయి. డీలక్స్ అయితే పదిహేడు వేల వందలు పద్దెనిమిది సూపరు క్వాలిటీలు ఉంటాయి. తర్వాత రకాలు సింజెంటా బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ one కొంచెం చురుగ్గానే ఉంది మార్కెట్ సింజెంటా బ్యాడిగికి. ఒక విధంగా చెప్పాలంటే మంచి రకాలకి మంచి ధరలు అన్నట్లుగా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుందండి. ముందు సేల్స్ ఉంది, ఇంత సరుకులు వస్తున్నా సేల్స్ అనేది ముఖ్యం వ్యాపారాలకి. సింజెంటా బ్యాడిగి లోయెస్ట్ చూసుకుంటే పన్నెండు వేలు, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను వేలు ఎక్కువగా జరిగితే మార్కెట్లో. ఎక్కడన్నా ఒకటి రెండు సార్లు మాత్రం పదిహేను వేలు జరుగుతుందండి. తర్వాత two zero four three two zero four three సంబంధించి అటు లోయెస్ట్ పదిహేను వేలు, హైయెస్ట్ ఇరవై నుంచి ఇరవై ఒకటి, సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటే కనుక ఆ పైన. తర్వాత రకాలు తేజ, ఎందుకంటే తేజ కూడా మార్కెట్ బ్రహ్మాండంగా ఉంది, క్వాలిటీ ఉంటే ఎక్కువగా జరిగే మార్కెట్ హైయెస్ట్ మార్కెట్ గమనించినట్టయితే పదిహేను నుంచి పదహారు వేలు మీడియం, పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది వేలు దాకా మీడియం బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది దాకా బెస్ట్లు, డీలక్స్ అయితే పంతొమ్మిది వేల ఎనిమిది నుంచి ఇరవై వేల ఐదు వందలు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల స్టాకిస్టులు కొని ఏసీలో స్టాకులు పెట్టుకునే వాళ్ళు రెండు మూడు వందల నుంచి ఇరవై ఒక్క వేలు లోపు. తర్వాత three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలు. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు. బెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు థర్టీ ఫోర్ జరిగితే సూపర్ టెన్లు సూపర్ క్వాలిటీ బద్ద టైపు బాగుంటే కనుక ఇరవై వేల ఐదు వందలు. తర్వాత రకాలు బంగారం. అటు బంగారం వచ్చేసి మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి పదిహేను వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పదిహేను వేల ఎనిమిది వందల కాంచి పదహారు వేలు దాకా, పదహారు వేల ఎనిమిది వందల దాకా మీడియం బెస్ట్లు జరిగితే డీలక్స్ అయితే పదిహేడు వేలు, సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు బంగారం. Romi two six Romi two six విషయానికి వస్తే సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుందండి. రోమి టూ సిక్స్ అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు క్వాలిటీకి సంబంధించి, అది కూడా అడగటం కూడా వ్యాపారస్తులు స్టాకిస్టులు సేల్స్ పరంగా. అటు మీడియం పదమూడు నుంచి పద్నాలుగు మీడియం జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారులు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి. ఏదన్నా ఇందాక మీకు చెప్పినట్టుగా సూపర్ క్వాలిటీలు అనేది ఉంటే కనుక రెండు వందల నుంచి ఐదు వందల దాకా సహజంగా ఏ లాటకైనా పది లాట్లో ఒక లాట్ జరిగిద్దండి. తర్వాత వచ్చేసి షార్క్.
షార్క్ వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందల దాకా బెస్ట్లు జరిగితే షార్కులు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు, సూపర్ అయితే ఒక రెండు వందలు అదనంగా. తర్వాత రకాలు ఆర్మూర్. ఆర్మూర్ కూడా సేల్స్ పరంగా బాగుందండి, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు. రైస్ సోదరుడు గమనించాలి మెయిన్గా అన్ని మిర్చి రకాలు సంబంధించి మెతక రకాలు, చల్లదనాలు, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, ఈ రకాలన్నీ కూడా పదకొండు నుంచి పదమూడు వేల దాకా జరుగుతున్నాయండి. గుర్తుపెట్టుకోండి, మీడియం రకాలు, మెతక రకాలు. ఆర్మూరు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదమూడు మీడియం, పదమూడు నుంచి పదమూడు వేల పద్నాలుగు మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల బెస్ట్లు, డీలక్స్లు అయితే పదిహేను, సూపర్ క్వాలిటీలు ఏదైనా ఉంటే దానిపైన. ఇంకా టూ సిక్స్ ఫోరు, సంగం, క్లాసిక్ ఇవన్నీ కూడా పదమూడు కాడి నుంచి పదిహేను వేలు దాకా అయితే జరుగుతున్నాయండి. నెక్స్ట్ రకాలు వచ్చేసి టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ రెండు రకాల కుబేరాకి టూ సెవెంటీ త్రీ కానీ టూ సెవెంటీ త్రీ అడుగుతున్నారు మార్కెట్లో, పెద్దగా కుబేరా కనపడుతుంది కానీ టూ సెవెంటీ త్రీ చాలా తక్కువ కనపడుతుందండి. ఇవి మీడియం పన్నెండు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పదిహేను వేలకి వేస్తున్నారు టాప్ రేటు. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి ఈరోజు మంగళవారం. తాళైతే సీడు తాలు కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ ఆరు వేలు కానించి లోయెస్ట్ కూడా ఉండే కానీ పండ్లు ఉన్నాయి. ఆరు వేలు కానించి రంగు తక్కువ కానించి తొమ్మిది వేలు హైయెస్ట్ రంగులు ఉన్నాయి. అదే తేజ తాలైతే అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బాగా రంగులు ఉంటే పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా రంగున్న తాలు, ఎనిమిది వేలు కానించి కొద్దిగా రంగు తక్కువ తాలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి. టోటల్గా సరుకులు వస్తున్న సేల్స్ పరంగా అయితే బాగానే ఉంది. కాకపోతే కొద్దిగా మెతక రకాలు, ఆ రకాలు కొంచెం స్లో ఉన్నా తక్కువ అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ ఉంది. స్టడీ మార్కెట్టే ఇదండి కొన్ని రకాలు. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.